ఇవాళ వ్యాపారాలతోని ఆర్థిక బలాన్ని చేకూర్చుకొని ఈ వ్యవస్థలనంతా మా వెనకాలనే ఉన్న ఇంప్లిమెంట్ చేస్తామంటే మాత్రం మేము ఒప్పుకునే పరిస్థితి లేదు.
తారుమారు చేస్తున్నారు.
మేము కాదు, ఆదివాసీ సమాజం, ఆదివాసీ సమాజంతో పాటు ఇవాళ తెలంగాణ సమాజం మొత్తం కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు.
అవును. అవును.
కాబట్టి అందుకోసమే ఇవాళ మార్వాడి గో బ్యాక్ అనేటువంటి ఉద్యమం ఇవాళ ముందుకు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
ఆ! అన్న, ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే మన తెలంగాణలో ఉన్న ప్రజలు బిజినెస్ చేసుకోనికి సాహసం చేయలేరు. సో చేస్తున్న వాళ్ళు ఎందుకు చెడగొడుతున్నారు ఏంటి అని చెప్పేసి కూడా కొందరు మాట్లాడుతున్నారు. దానికి
ఇవాళ మార్వాడి వ్యాపారం ఒక సిండికేట్ వ్యవస్థలా నడుస్తుంది కాబట్టి అవకాశం ఇస్తే కదా. ఇప్పుడు నేను ఎక్కడో మారుమూల ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నోడిని, నా ఏజెన్సీ ప్రాంతంలోకి పోయి ఒక పిల్లగాడి ముందు మైక్ పెట్టి మాట్లాడరంటే మాట్లాడలేదు.
అవును. అవును. అవును.
ఎందుకంటే వాడి వాడి పరికత్వం, వాడి పరి వాడి పరిజ్ఞానం అంత మేరకే.
అవును.
ఇవాళ నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి స్థాయికి వచ్చింది కాబట్టి మాట్లాడగలుగుతున్నా. నాకు ఈ అవకాశం కల్పించారు కాబట్టి నేను నీ ముందుకు వచ్చి మాట్లాడగలను.
అవును.
అట్లా అవకాశం కల్పిస్తున్నాయి కదా. ఇవాళ ఎవరున్నా కానీ వ్యవస్థలో ఒక ఒక వ్యక్తిని తక్కువ ఎవరికి ఏమి ఉండదు.
అవును.
తనకున్నటువంటి టాలెంట్ తనకు ఉంటుంది, అది ఏ రంగంలోనైనా ఉంటుంది, వ్యాపార రంగంలో కూడా ఉంటుంది.
అవును.
కాబట్టి అవకాశాలే లేనప్పుడు అవతల వాళ్ళు దాన్ని క్యాచ్ చేసుకుంటున్నారు, వాళ్ళు సిండికేట్గా ఏర్పడుతున్నారు. కాబట్టి వాళ్ళు ఇతరులని మనలాంటి తెలంగాణ పౌరులను రానియట్లేదు. కాబట్టి ఈ ఉద్యమం ప్రారంభమైంది.
ఓకే.